Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు వచ్చేసరికి 4 బ్లౌజులు ఒకేసారి ఈజీ మెథడ్లో సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో చూడండి. సింపుల్ ట్రిక్ అంటే ట్రిక్ అండి అది. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అంటే 4 బ్లౌజులే కాదు, అలాగే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఒకేసారి 3 ఈ లైనింగ్ పార్ట్ పెట్టి ఎలా కట్ చేయాలో చూపిస్తాను. అంటే మనకి టైం సేవ్ అయ్యేటట్టు అనమాట. చాలా చాలా ఈజీగా. నేనైతే ఎన్నిసార్లు కట్ చేయకుండా ఒకేసారి ఒకే లైనింగ్ పెట్టి 3 మెయిన్ క్లాత్లు కూడా నేను స్టిచ్చింగ్ కటింగ్ అనేది చేస్తాను. చూడండి ఎలా కట్ చేస్తాను ఇది ఈజీగా. ఇప్పుడు ముందుగా అదన్నీ నేను మార్చుకుంటానండి. డ్రాయింగ్ చేశాను కానీ మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి మళ్ళీ నేను ఆ పార్ట్ అనేది తీసి ఇటు పెట్టాను అనమాట. చూడండి, ఇట్లా మళ్ళీ రివర్స్ చేసి వేసాను. అయితే నేను మామూలుగా ఫోల్డింగు మీటర్ ఫోల్డింగ్ వైపు వేసుకుంటాము, కానీ నేను అలా వేయలేదండి. ఎందుకంటే హ్యాండ్కి జాయింట్ పడకుండా వస్తుందని చెప్పి ఎజ్జులున్న సైడు కింద సైడ్కి పెట్టుకొని 4 ఎజ్జులు సమానంగా ఉంచుకొని ఒక మార్కింగ్ చేసుకున్నాను. అదిగోండి చూడండి, పావించికి మార్కింగ్ చేసుకున్నాను ఖర్చుకి. అదేమో వేస్ట్గా కట్ చేయడానికి కోసం అని చెప్పేసి అనమాట. ఇప్పుడు అక్కడి నుంచి కరెక్ట్గా బాడీ పార్టు మధ్య మెయిన్ టక్స్ ఉంది కదా బ్యాక్ పార్ట్లో, ఆ షోల్డర్ మధ్య పాయింట్లో పెట్టేసి స్ట్రైట్గా పట్టుకొని కొంచెం లాగినట్టుగా పట్టుకొని హాఫ్ ఇంచ్ ఖర్చులు ఎక్స్ట్రా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. కింద ఆల్రెడీ మనం మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా ఖర్చుల కోసం. అలా ఇప్పుడు నడుము అనేది కొలుచుకోవాలి. అదిగోండి, కాజాల పట్టిని ఫోల్డ్ చేసి అక్కడి నుంచి నెమ్మదిగా అలా మనం నడుము అనేది కొలుచుకోవాలన్నమాట. అలా చూడండి, మనకి వచ్చేసరికి 28 ఇంచీలు వచ్చింది. 28ని 2 భాగాలు చేస్తే 14 ఇంచీలు వస్తుంది. ఓకేనా? 14ని 2 భాగాలు చేస్తే మనకి 7 ఇంచీలు వస్తుంది. అదే 7 ఇంచీలు నడుము సైజ్ అనేది మనకు వచ్చిందనమాట నాలుగో భాగంలో. ఆ నాలుగో భాగం 7 ఇంచి అనేది అక్కడ పెట్టుకోవాలి. నడుము దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. అలాగే 1 ఇంచి డాట్ కోసం, అలాగే 2.5 ఇంచులు ఖర్చుల కోసం. నేనైతే 2.5 పెడతానండి. ఎందుకంటే కొంచెం ఈ మధ్య అందరూ లావు అవుతున్నారు కదా, మనం ఖర్చులు లేకపోతే జాకెట్లు అన్నీ వేస్ట్ అయిపోతాయి అంటారని చెప్పి నేను కొంచెం ఖర్చులు పెట్టమని నన్ను అడుగుతారు. నేను అందుకని ఒక 2.5 ఇంచులు ఖర్చులని పెట్టేస్తాను అన్నమాట. అలా పొడవు చేసి నెక్ వచ్చేసరికి ఈ అమ్మాయి చాలా సన్నగా ఉంటుంది అనమాట. మీరు 28 నడుము ఇంచు అంటే బాగా సన్నగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే నెక్ వచ్చి 2 ఇంచీలు, షోల్డర్ వచ్చి 2.5 పెట్టాను అనమాట. అంతే, అంతకంటే ఎక్కువ అయితే ఏం పెట్టలేదండి. అంటే 2.5 కూడా కాదు, పావు తక్కువ 3 పెట్టాను. ఓకేనా? అలా ఇప్పుడు నెక్ కింద నెక్ వచ్చేసరికి 2.5 పెట్టా, పై నెక్ వెడల్పు వచ్చి 2 పెట్టా. అట్లా పెట్టేసి చూడండి, నా నీడే పడుతుంది ఫ్రెండ్స్. అలాగే షోల్డర్ వచ్చేసరికి, సారీ, చంక ఆమరౌండ్ పొడుగు వచ్చేసరికి 5.25 పెట్టాను. ఎందుకంటే అది సన్నగా ఉంటుంది కదా, 5.5 కూడా ఎక్కువేనండి దానికి, అందుకని చెప్పేసి అక్కడి నుంచి చక్కగా మనకి ఒకసారి చంక చుట్టుకొలత అనేది కొలుచుకోవాలి. సేమ్ అదే 7 ఇంచీలు అనేది ఉందన్నమాట అక్కడ. ఆ 7 ఇంచీలకే కరెక్ట్గా మార్కింగ్ సరిపోద్దని చెప్పేసి ఇంకా డ్రాయింగ్ చేసేసాను చూడండి నీట్గా. అక్కడ 1.25కి ఒక మార్కింగ్ చేసుకొని చుట్టూ ఆమ్ రౌండ్ రౌండ్ అనేది తీసుకోవాలి నీట్గా. ఇప్పుడు అక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి డ్రాయింగ్ చేశాను కదా, అక్కడి నుంచి మనం అనేది షోల్డర్ అనేది కొలుచుకోవాలన్నమాట నీట్గా. ఇదిగోండి హాఫ్ ఇంచ్ అయితే మీకు ఆల్రెడీ మార్కింగ్ చేశాను. అక్కడ నుంచి మనకి 7 ఇంచీలకి రావాలి కరెక్ట్గా. చూడండి మళ్ళీ మళ్ళీ కొలుచుకోవాలి ఒకసారి. అలా అలా కొలుచుకొని అయితే ఒక గీత అనేది ఎక్స్ట్రా అయింది నాకు, అందుకే నీకు వచ్చి తగ్గించుకొని పైకి పెట్టాను మళ్ళీ. ఓకేనా? ఇంకా సరిపోలేదు. అయితే నాకు 5.25 పెట్టేసరికి ఎక్కువయింది, అందుకని చెప్పి నేను ఇంకో పావు ఇంచి తగ్గించి 5 ఇంచీలే పెట్టాను అనమాట. తనకి 5 ఇంచీలు అయితే చంక చుట్టుకొలత అనేది సరిపోయింది. అలా అక్కడ డాట్కి వచ్చి 3.5, ఎందుకంటే చాలా చిన్న బ్లౌజ్ కదా, 3.5 వెడల్పు పెట్టేసి అటు ఇటు హాఫ్ ఇంచి పెట్టి 4 ఇంచీలు డాట్ పొడుగు పెట్టేసి అక్కడ ఒక హాఫ్ ఇంచి పైకి డౌన్ పెట్టి ఇలా మార్కింగ్ చేసేసాను చూడండి. అలా స్ట్రైట్గా ఇలా చేసేసి అలా ఒక బాక్స్లో డ్రా చేసేసి అయితే రౌండ్ షేప్ అనేది డ్రా చేశాను. ఆ 4 బ్లౌజులు 4 రకాల నెక్కులని కట్ చేశాను అనమాట. ఇప్పుడు కట్ చేసేయడమే మనం మార్కింగ్ చేసిన విధానంగా నీట్గా క్లాత్లు కదలకుండా చక్కగా ఈజీగా చూడండి మార్కింగ్ అనేది ఎలా చేశాను, ఎంత నీట్గా ఉందో చూసారా. అలా పర్ఫెక్ట్గా అస్సలు ఎక్కడ కూడా మీరు మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీరు మంచి మంచి టిప్స్ అన్నీ మిస్ అవుతారు. ఈ బ్లౌజ్ కటింగ్లో మంచి టిప్స్ ఉన్నాయన్నమాట, టైలర్స్కి యూజ్ అయ్యాయి ఇవి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా మనకి టైం సేవ్ చేసుకోవచ్చు, అలాగే కట్ చేసుకోవచ్చు. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా నేను ఎలా కట్ చేస్తాను చూడండి, అలా అయిపోయింది.
అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి హ్యాండ్కి, ఈ హ్యాండ్ కోసం 4 బ్లౌజులు కదా అవి. ఇప్పుడు ముందు 2 డివైడ్ చేసి పక్కన పెట్టాయి, ఎందుకంటే అవి కొంచెం విడిగా క్లాత్లు ఇచ్చారనమాట. రెండు రెండు పీసులు ఇచ్చారు. ఆ పీసుల్ని నేను యాడ్ చేసుకొని స్టిచ్ చేస్తున్నాను అనమాట. అంటే ఇవి మీటర్లు, అవి వచ్చేసరికి కొంచెం హాఫ్ మీటరు అలా ఒక 40 పాయింట్లు 50 పాయింట్లు ముక్కలు ఉన్నాయన్నమాట. ఆ ముక్కల్లో అవి అనేది నేను కట్ చేశాను, అందుకనేసి ఆ హ్యాండ్స్ అనేది మాత్రమే డివైడ్ చేశాను. ఓకేనా? అలా ముందు ఒక మార్కింగ్ చేసుకొని చక్కగా అలాగే ఒక 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకొని చక్కగా ఒక మార్కింగ్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే 3 ఇంచీలు చంక చుట్టు కొలతకి చంక డౌన్ వచ్చి 3 ఇంచీలు పెట్టుకున్నా, పావు తక్కువ 3 ఇంచీలు 7తో వచ్చింది కాబట్టి. అలాగే హ్యాండ్ లూజు ఒక మార్కింగ్ చేసేసి ఇప్పుడు అక్కడి నుంచి చంక చుట్టు కొలత అనేది 7 ఇంచీలు వచ్చింది కదా, ఆ 7 ఇంచీలని అలా డబుల్ ఫోల్డ్ చేస్తే అక్కడ ఒక మార్కింగ్. అయితే 7తో వచ్చింది కాబట్టి మనకి 1.5 ఇంచ్ అనేది మధ్యలో అక్కడ నేను అలా మార్కింగ్ చేసి చక్కగా నీట్గా 1 ఇంచుకి అక్కడ ఒక మార్కింగ్ చేసుకొని చిన్న చిన్నగా అలా స్లైడ్గా నెమ్మదిగా ఆ రౌండ్ షేప్ ఇచ్చేసి అక్కడ ఒక బాక్స్లో డ్రా చేసుకోవాలి. అలా వచ్చేసి కట్ చేసేయడం, ఎక్స్ట్రా ఖర్చులు కూడా కట్ చేసేయాలి. ఓకేనా? అలా ఇప్పుడు అక్కడ కూడా కొంచెం 2 టక్స్లు అనేవి పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు లో చంక తీసుకోవడం, అక్కడ 1 ఇంచి ఇక్కడ ఒక 1 1.25 మార్కింగ్ చేసి అక్కడి నుంచి డబుల్ ఫోల్డ్ చేసి అక్కడ ఒక మార్కింగ్ చేసి అక్కడ ఒక హాఫ్ ఇంచుకి అనేది లోతు పెంచుకోవాలి. అలా ఇప్పుడు వచ్చేసరికి ఆ లోతు అనేది ఇప్పుడు నేను కట్ చేయను, స్టిచ్చింగ్లో కట్ చేస్తాను. అలాగే ఉన్న లైనింగ్లు కూడా నీట్గా సర్దుకొని 2 హ్యాండ్స్ అలా మనం వేసుకొని తీసుకోవాలన్నమాట. అదే 2 హ్యాండ్స్కి కూడా మళ్ళీ మనం క్లాత్ అనేది యాడ్ చేసుకొని నీట్గా ఇంకొక 2 హ్యాండ్ అని కట్ చేసుకోవాలి. అలా ఎటువైపు సరిపోతే అటువైపు వేసుకోవాలన్నమాట.
ఆ హ్యాండ్ పార్ట్ తీసి ఈ హ్యాండ్ మీద పెట్టేసి హ్యాండ్ కట్ చేసేయడం. అలా చూడండి, అలా కట్ చేసి హ్యాండ్ పెట్టేసి నీట్గా. అలా ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కోసం లైనింగ్ పార్ట్లు అలా వేసుకొని, అలాగే body part, back body part ఉంది కదా, ఆ పార్ట్ని అనేది ఇలా వేసుకోవాలి. ఒక 2 ఇంచులు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్కేల్ తీసుకొని నీట్గా బాక్స్ లాగా చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. అలా చంకల దగ్గర చుట్టూ కూడా మార్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ చేసుకోవాలి. చేసుకొని ఆ క్లాత్ తీసేసి ఇప్పుడు షోల్డర్ వచ్చేసరికి పావుతక్కువ 3 ఇంచులు పెట్టేసి అలాగే ఫ్రంట్ నెక్ అనేది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. అలా అక్కడ నుండి ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. రౌండ్ షేప్ తీసేయాలి నీట్గా. అలా తీసి అక్కడి నుంచి 4 హుక్స్ దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకొని డాట్ వెడల్పు అనేది కొలుచుకోవాలి. డాట్ వెడల్పు 2.5 ఇంచులు, అలాగే డాట్ కోసం 2 ఇంచీలు, అక్కడ 2.5 ఇంచీలు. అలా స్ట్రైట్గా ఇలా లైన్ డ్రా చేసి 2.5కి మార్కింగ్ చేసుకొని 12.5 నెక్ అంటే బ్లౌజ్ పొడుగు అనమాట, చెస్ట్ పొడుగు. ఆ 12.5 అనేది ఆడ పెట్టేశాను. 11.5 ఉంది, 1 ఇంచి యాడ్ చేసి 12.5 అనేది పెట్టేశాను. అలా అక్కడ నుంచి అలా మార్కింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు కిందకి డౌన్ చేసి అక్కడ నుంచి లోతు కూడా ఒక హాఫ్ ఇంచు లోపలికంటూ డ్రా చేసుకొని నీట్గా అక్కడ నుంచి కరువు అంటే మనకి అక్కడ లోచంక తీసుకోవాలి కదా, అక్కడ నుంచి 4 ఇంచులు కడుక నుంచి అవి చిన్నగా లోచంక అనేది తీసేయాలి. ఆ రౌండ్ నెక్ చూసారా కరెక్ట్గా సరిపోయింది. అలా అంటే అలా మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో దాని ప్రకారంగా నీట్గా కట్ చేసేయాలి. అలా నీట్గా మొత్తం అలా నీట్గా కట్ చేసేయాలి. అలా కట్ చేసేయాలి. అలాగే టక్స్లు పెట్టుకోవాలన్నమాట. మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ టక్స్లు పెట్టేసేయాలి. అలాగే చూసారా, ఆ మార్కింగ్కి దానికి 2 ఇంచులు కరెక్ట్గా సరిపోయింది అనమాట. మనం అంతగా అంచనానే వేసేయవచ్చు, కానీ నేను చూపించాలి కదా, అందరూ అలా చేయలేరు కదా. అలా ఫోల్డ్ చేస్తే బ్లాక్ డాట్ కోసం. ఇప్పుడు అలా కట్ చేసుకున్న తర్వాత చూడండి నీట్గా లేసి షేప్ పెట్టీలు కూడా నీట్గా తీసేస్తాను అనమాట. అలాగే ఒక 3.5 వెడల్పు ఉన్నట్టు చూసుకొని అలా అలా కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు కట్ చేసి నీట్గా అలా నీట్గా షేప్ బెల్ట్ని ఎన్ని వస్తే అన్ని కట్ చేసుకోవాలన్నమాట. అలా వచ్చేసరికి చూడండి, ఇప్పుడు ఇవి మెయిన్ ఫ్యాబ్రిక్స్ అనమాట. అది హ్యాండ్ పార్ట్. అలాగే అక్కడ 3 వేసుకున్నాను, అంటే ఉన్న 3 వేసేసాను, ఒకటి అనేది వేయలేదన్నమాట. ఎందుకంటే అది సాఫ్ట్ పార్ట్, ఇప్పుడు నుంచే కట్ చేస్తే థ్రెడ్స్ అన్నీ కట్ అయిపోతాయి, అందుకని అది బ్యాక్ పెట్టుకున్నాను. ఈ 3 కూడా ఒకేసారి కట్ చేస్తున్నాను చూడండి. అలా అలా కట్ చేసేయండి.
అలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసి చూడండి, 3 హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసాను. అలాగే ఇప్పుడు బాడీ పార్ట్స్ కూడా కట్ చేసేస్తాను చూడండి. 3 ఒకేసారి అలా వేసుకొని నేనైతే కట్ చేసేస్తాను. అంటే ఒకటి సాఫ్టీ పార్ట్ అవడం వల్ల ఏం కట్ చేయట్లేదు, ఎందుకంటే అదేంటంటే మనం కట్ చేసామంటే పోగుల్లాగా వస్తుంది. అలా ఒకటికి 2 సార్లు చూడండి అనేది అలా వేసుకోవాలన్నమాట. ఒకటి అలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని 3 కూడా ఒకేసారి కట్ చేసేయచ్చు. కొంచెం ఖర్చులు అటు ఇటు ఒక హాఫ్ ఇంచు ఉంచుకోండి. ఉంచుకొని చుట్టూ అనేది కట్ చేసేయండి. ఒకసారి కట్ చేయకముందే చూసుకోండి, 3 క్లాత్లు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి కట్ చేసుకురండి. అలా కట్ చేసేసండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అలా నీట్గా సర్దుకొని వేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ చేస్తాను. అలా మొత్తానికైతే అవి అయితే కట్ చేసేసాను అనమాట. అలా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా 3 ఒకేసారి కట్ చేస్తున్నాను, ఎందుకంటే 10 సార్లు కట్ చేయాల్సిన అవసరం లేకుండా ఒకలవే కాబట్టి మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట. అలా నీట్గా కట్ చేసేయాలి. అలా నీట్గా కట్ చేసేయాలి అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి, ఎక్స్ట్రా చుట్టూ కట్ చేయాలి క్లాత్ అనేది. అలా నీట్గా అలా కట్ చేసేయాలి. కట్ చేసి చూడండి, సేఫ్ బెల్ట్కి అవి సేఫ్ బెల్ట్కి కూడా ఒకేసారి ఆ 3 కూడా కట్ చేసి పక్కన పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని ఆ 3 కూడా సేఫ్ బెల్ట్ని కట్ చేస్తున్నాను.
ఎలా కట్ చేస్తున్నాను. అలా నీట్గా కట్ చేస్తున్నాను. అలా నీట్గా కటింగ్ అయితే చేసేసాను. అది ఆ సాఫ్ట్ పట్టే నేను కట్ చేద్దాం అనుకున్నా, కాకపోతే అది వరకు పోగులు పోతున్నాయి అనమాట. అందుకే ఇప్పుడు కట్ చేయకుండా స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేద్దామని చెప్పేసి నేనైతే మళ్ళీ ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అదిగోండి, అది నాలుగో బ్లౌజ్ది. అన్నీ సాఫ్ట్ బట్టలు ఒకలాగా ఉండవు కదండి, ఇదేమో కొంచెం పోగు ఇడుస్తుంది అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? అందరూ కూడా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి మోటివేషన్ వీడియో. మీరు స్కిప్ చేయడం వల్ల మీకు అందులో ఉన్న లో పాయింట్లు లూపులు ఏంటని తెలియదు. ఓకేనా? ట్రై చేసా కానీ నేను కట్ చేయలేదు అనమాట. ఓకేనా? ఇదిగోండి, back part, front part, hand part. ఓకేనా? అలా వీడియో నచ్చితే లైక్ చేయండి.